హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మటన్ కూర ఎలా వండాలో చేసి చూపిస్తామండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కూర అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. ఒక కప్పు ఆనియన్ పేస్ట్ కూడా వేసి వేపుకోవాలి. ఆనియన్ పేస్ట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఒక కప్పు ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ బాగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి మటన్ కూరలోని ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ ఉంటుంది. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న మటన్ని వేసుకోవాలి. కొంతమంది కిల్లి విడిగా వండాలి అంటారు కదా, అలా వండలేని పక్షంలో కూడా మనకి కిల్లి కూడా మటన్తో కలిపి వండేసుకోవచ్చండి. అందుగురించి మీకు ఈ వీడియోలోని మనం మటన్తో పాటు కిల్లి ముక్కలు కూడా కలిపి వండేసుకోవచ్చండి. దానికి ఏ ఇబ్బంది ఏమి ఉండదండి. కాకపోతే కాస్త బ్లాక్ వస్తుంది అంతే. చూడండి, ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ మటన్లో నీరంతా కూడా బయటకు వచ్చేద్ది అనమాట. చూసారా, మటన్లో ఉన్న నీరంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు వేసుకుందాం. కాస్త కల్లుప్పును కూడా వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాం. అంటే కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఎండాకాలం కదండి, కాస్త తక్కువ ఉంటేనే మంచిది కారం ఉప్పు కారాలు. ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. అలాగే మన ఫ్లేవర్ ధనియాల పొడి కూడా ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వరకు మటన్లో ఉన్న నీరుతోనే కదండి ఉడికింది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి.
మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. చూసారా మటన్ ఎలా కొత్త కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందో. కిల్లీ ముక్క కూడా చూసారా ఎలా ఉడికిందో, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకాస్త మనం కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా రుచి అమోఘంగా ఉంటుంది. మంచి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. గుమగుమలాడే మటన్ కర్రీ చాలా టేస్ట్గా వచ్చిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతసేపు మా ఛానల్ని మీరు చూసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.